నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, ప్రస్తుతం తెలంగాణలో Kaushik Reddy versus Arekapudi Gandhi issue కాస్త ఇది ఎంటైర్ ఆంధ్ర వర్సెస్ తెలంగాణ అనేటటువంటి స్థితికి వెళ్ళిపోయింది. నోటి దోల వ్యాఖ్యలు అనుకోవచ్చు, ఖచ్చితంగా మాట వాడటంలో తప్పేం లేదనుకుంటున్నాను. Kaushik Reddy నిన్న మాట్లాడింది. సో అంటే ఏంటి, మళ్ళీ ప్రాంతీయ విద్వేషాలు విభేదాలు తీసుకొచ్చి లబ్ధి పొందే ప్రయత్నం ఏమన్నా జరుగుతోందా? అసలు ఈ గొడవను ఎలా చూడాలంటారు? ఆంధ్ర తెలంగాణ తీసుకురావటం కరెక్ట్ అని రేపు అసలు ఆంధ్ర సెటిలర్స్ అనే వాళ్ళు, సరే ఆ పదం ఉపయోగించకూడదు మనం మొదటి నుంచి అనుకుంటున్నాం కానివ్వండి, తప్పట్లేదు, వాళ్ళు రేపటి ఎన్నికల్లో చుక్కలు చూపించడం ఖాయం వీళ్ళకి అనే ఒక భావన కూడా వ్యక్తమవుతుంది. ఎంటైర్గా ఎలా చూడాలంటారు దీన్ని?
ఇవాళ నా నోరు అదుపులో పెట్టుకోవాలి అని చెప్పని ప్రతి సందర్భంలో పెద్దలు చెప్తూ ఉంటారు. మన నోటి నుంచి వచ్చే ఒక్క పదజాలం మొత్తం అర్థాన్నే మార్చేయగలుగుతుంది. మీ నాన్న ఉన్నారా అని అడగటానికి, నీ అమ్మ మొగుడున్నాడా అని అడగటానికి అర్థం ఒకటే.
అవును
కానీ ఆ వాడే సమయం, సందర్భాన్ని బట్టి, అవతల వాళ్ళ రియాక్షన్ బట్టి ఆ పదం వాడాల్సి ఉంటుంది.
అవును.
పొలైట్గా మీ నాన్న ఉన్నారా అని అడగొచ్చు. అలాగే ఇంకొక మాట కూడా చెప్తారు, అమ్మ అన్న నీ అమ్మ అన్న ఒక్క అక్షరమే తేడా,
అవును
కానీ ఎంటైర్ అర్థం మారిపోద్ది.
అవును
ఒకటి సాఫ్ట్ నేచర్డ్ పిలుపు, ఇంకొకటి దూషణ, అసభ్య పదజాలంతో దూషించటం.
అవును
అదే నోరు, అదే నాలుక, అదే వ్యక్తి, కానీ ఆ పదాన్ని ప్రయోగిస్తున్న సందర్భం, ఆ ప్రయోగిస్తున్న తీరు, ఆ ప్రయోగిస్తున్న భావం మొత్తం అంటే ఆ సం సిచ్యువేషన్ని డిక్టేట్ చేస్తుంది. అలాగే ప్రస్తుతం సబ్జెక్టు పార్టీ ఫిరాయింపులు. అసలు పార్టీ ఫిరాయింపుల గురించి ప్రస్తావించే నైతికత ఇప్పుడు ప్రధాన స్రవంతిలో ఉన్న ఏ రాజకీయ పార్టీకైనా ఉందా? ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా మేము నీతిమంతులం, శుద్ధపోసలం అని చెప్పుకునే స్థితిలో లేదు, ప్రొవైడెడ్ కమ్యూనిస్ట్ పార్టీలు తప్ప.
అవును
ఎం ఎంఐఎం పార్టీ కూడా పార్టీ ఫిరాయింపుల్ని ఎక్కడ ప్రోత్సహించాలా, ఆ చరిత్ర తనకు కూడా లేదు.
అవును
మిగిలిన రాజకీయ పక్షాలన్నీ ప్రాంతీయ పార్టీలైనా సరే, జాతీయ పార్టీలైనా సరే, ఇవాళ బీఆర్ఎస్గా రూపాంతరం చెందిన టీఆర్ఎస్ అయినా, వైసీపీ పార్టీ అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, జాతీయ పార్టీలుగా ఉన్న కాంగ్రెస్ పార్టీ అయినా, భారతీయ జనతా పార్టీ అయినా, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కో నీతి, ఒక్కో సందర్భంలో ఒక్కో నీతి.
అవును
ఆ నీతిని ప్రయోగిస్తా, అనుసరిస్తా తమ కన్వీనియన్స్ కోసం అన్ని సందర్భాల్లో ఏదో ఒక రాజకీయ పార్టీ ఈ కట్టుబాటును దాటుతూనే వచ్చారు.
తమకు అనుకూలంగా అన్వయించుకుంటా, తమకు అనుకూలమైన సిద్ధాంతాలు ప్రవచించుకుంటా, తాము చేస్తున్న తప్పుని సమర్థించుకుంటా వచ్చారు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈ ఫిరాయింపులని ప్రజలు అన్ని సందర్భాల్లో ఆశీర్వదించలేదనేది వాస్తవం.
అవును.
కొన్ని సందర్భాల్లోనే ఫిరాయింపుల్ని ప్రజల ఆమోదం ప్రజల ఆమోదం దక్కింది. మీరు ఒకసారి గమనించుకుంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎన్టీ రామారావు గారితో విభేదించిన, ఎన్టీ రామారావు గారి ఆశీస్సులతో నెగ్గిన శాసనసభ్యులు నాదెండ్ల భాస్కరరావు గారి వైపు చేరితే ప్రజలు తరిమి తరిమి కొట్టారు.
అవును.
అదే ప్రజలు ఆ తర్వాత కొద్ది మాసాల్లోనే జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అందరికందరినీ చిచ్చు చిత్తుగా ఓడించారు. అదే ప్రజలు పంతొమ్మిది వందల తొంభై ఐదులో మళ్ళీ ఎన్టీ రామారావు గారిని కాదు అని చెప్పని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పార్టీలో ప్రభుత్వంలో అధికార మార్పిడి జరిగితే దాన్ని ఆశీర్వదించారు. తర్వాత జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచి ఆయన్ని మరొకసారి ఎన్నుకున్నారు.
అవును.
కాబట్టి పార్టీ ఫిరాయింపులు, పార్టీలో చీలికలు, పార్టీ మార్పులు అన్ని సందర్భాల్లో ప్రజామోదం పొందలేదు. కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్లోనే ప్రమోద ప్రజామోదం పొందిందనేది వాస్తవం.
అవును.
కానీ ఇక్కడ రాజకీయంగా తాము బలపడాలి, తమ ప్రత్యర్థులు బలహీనపడాలి అని చెప్పని ప్రజల చేత ఎన్నిక కాబడ్డ ఆయా పార్టీల ప్రతినిధులుగా ఆయా పార్టీలు ఇచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని ప్రజల చేత ఎన్నిక కాబడ్డ ప్రజాప్రతినిధుల్ని ఫిరాయింపు చేసుకొని ఆ పార్టీలు మొత్తాన్ని నామరూపాలు లేకుండా చేయగలిగామని చెప్పని ఫీల్ అవుతూ వస్తున్నారు. కానీ ప్రజలు ఆశీర్వదిస్తే మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముందు కేసీఆర్ గారి ద్వారా కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష హోదాను కూడా సవాల్ చేశారు.
అవును.
కానీ ప్రజలు తలుచుకున్నారు, కేసీఆర్ గారిని ఓడించారు, కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రాన్ని పాలకులుగా అప్పజెప్పారు.
అవును.
ఇటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ వైపు ఫిరాయించిన శాసనసభ్యుల అంశం చర్చనీయాంశంగా మారింది. ఈ చర్చనీయాంశంగా మారింది కూడా గత కొన్ని మాసాలుగా ఈ ప్రక్రియ నడుస్తున్నా కూడా ఇప్పుడు అలా ఫిరాయించిన Arekapudi Gandhi గారికి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ పదవి కేటాయించి, అది బీఆర్ఎస్ కోటాలో కేటాయించేటప్పటికి అతను ఆల్రెడీ పార్టీ ఫిరాయించున్నాడు, అతన్ని బీఆర్ఎస్ సభ్యుడిగా ఎలా పరిగణించి మీరు అతనికి పదవి చెప్తారు? సాంకేతికంగా అతను ఇప్పటికీ రాజీనామా చేయకుండా మా పార్టీ శాసనసభ్యుడిగా అసెంబ్లీ రికార్డ్స్ ప్రకారం కొనసాగితే కొనసాగుండొచ్చేమో, కానీ మీ పార్టీలో మీ నాయకుడి సమక్షంలో జాయిన్ అయ్యాడు ఆయన,
నైతికంగా కరెక్ట్ కాదు.
నైతికంగా కరెక్ట్ కాదు అని చెప్పని బీఆర్ఎస్ పార్టీకి పూర్తి స్థాయిలో విమర్శించే హక్కు ఉంది, ప్రభుత్వ ఈ ప్రతిపాదనని వ్యతిరేకించే హక్కు ఉంది, నిరసన తెలియజేసే హక్కు ఉంది.
అందులో ఎటువంటి డిస్ప్యూట్ లేదు. కానీ ఆ నిరసన తెలియజేయటానికి కూడా ఒక పరిమితి ఉంటుంది. ఇది Arekapudi Gandhi అనే ఒక శేర్లింగంపల్లి ఎమ్మెల్యేకి సంబంధించిన అంశం. అతనేమి మొత్తం సీమాంధ్ర ప్రజలకి ప్రతినిధి కాదు, సీమాంధ్ర ప్రజల మొత్తం కలిపి అతన్ని ఎన్నుకోలే. ఆ నియోజకవర్గంలో అతన్ని విభేదించిన కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన అభ్యర్థికి ఓటేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు,
కాంగ్రెస్ తరఫున అవును
భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి ఓటేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
అవును.
కాబట్టి ఇక్కడ ఆ అంశాన్ని అంశంగా పరిగణించకుండా ఇద్దరు శాసనసభ్యుల మధ్య ఒక విభేదం తలెత్తింది. ఎందుకు, ఎక్కడ విభేదం తలెత్తింది? పార్టీ నాయకులుగా, పార్టీ సుప్రీంగా కేసీఆర్ గారు Arekapudi Gandhi ని విమర్శిస్తే ఎవరూ సమాధానం చెప్పలేరు. హరీష్ రావు గారు, కేటీఆర్ గారు Arekapudi Gandhi ని లేదు ప్రభుత్వాన్ని విమర్శిస్తే ఎవరు దాన్ని ప్రశ్నించడానికి కూడా హక్కు లేదు. కానీ ఇక్కడ జరిగిందేంటి? గాంధీ గారు మూడోసారి శాసనసభ్యుడు, padi kaushik reddy అని చెప్పని ఒక జూనియర్ శాసనసభ్యుడు, first timer. Yes, party policy ప్రకారం తను విమర్శించడానికి కూడా తనకు హక్కు ఉంది, కానీ దానికి కూడా ఒక పరిమితి ఉంటుంది. అతను ఏమన్నాడు, నీ ఇంటి, మనకి సమరసింహారెడ్డి సినిమా డైలాగు టైప్లో, నీ ఇంటికి వస్తా, నీ నట్టింటికి వస్తా, ఈ టైపులో నీకు చీరలో గాజులు పంపిస్తున్నా, నీ ఇంటికి వస్తా, నీ ఇంటి మీద జెండా ఎగరేస్తా. ఇక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారడానికి ఆస్కారం కలిగింది.
అవును, మహిళలు అంటే మా అంత చిన్న చూపు అనే ఒక యాంగిల్ కూడా ఇక్కడ బయట ప్రధానంగా వినిపిస్తుంది.
అవును, ఇక్కడ గమనించుకుంటే
అంటే చేతగాని వాళ్ళకి ప్రతిరూపంగా మహిళలను తయారు చేస్తున్నారా?
ఇవాళ ఇదే padi kaushik reddy గతంలో తమిళిసై గారు గవర్నర్గా ఉన్నప్పుడు గవర్నర్ గారిని దూషించాడు. ఆ దూషించే నేపథ్యాన్ని కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇతని నోటు దురుసు కారణంగా చాలా సందర్భాల్లో పార్టీ ఇబ్బందుల పాలు అవుతున్నప్పుడు పార్టీ అతన్ని సమన్వయం చేసుకొని అతన్ని సంయమనం పాటించే విధంగా కట్టడి చేయాల్సిన బాధ్యత పార్టీ నాయకత్వం ఉంది. లేదు అనంటే ఇప్పుడు ఈ సమస్య సృష్టింపబడింది, మొత్తం పార్టీ ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది కదా. అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ఉద్యమ కార్యాచరణకు అది తాత్కాలికంగా ఉపయోగపడుద్దేమో కానీ రేపు లాంగ్ రన్లో ఇతని వ్యవహార శైలి వల్ల పెను నష్టంకి దారితీసే పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఎందుకు ఈ వివాదం ముదిరింది? ఇతని వ్యాఖ్యలకి అదే స్థాయిలో గాంధీ గారు కూడా స్పందించడం జరిగింది. ఆ స్పందించిన సందర్భంలో ఖచ్చితంగా ఇక్కడ గాంధీ గారు కూడా చాలా ఆక్షేపణీయమైన భాష వాడారు. ఆయన కూడా దూషణ భూషణలతోటి మీడియాలో Kaushik Reddy గారిని విమర్శించడం జరిగింది. ఈ విమర్శించిన నేపథ్యంలో ఈ సవాళ్ళు ప్రతి సవాళ్ళల్లో నా ఇంటికి నువ్వు వస్తా అన్నావు, నువ్వు రాలేదు కాబట్టి నీ ఇంటికే నేను వస్తానా అని చెప్పి నేను అక్కడికి బయలుదేరాడు. అక్కడ పోలీసుల ఫెయిల్యూర్ ఇది.
Kaushik Reddy గారిని ఇంట్లో కట్టడి చేశారు కదా, హౌస్ అరెస్ట్ చేశారు కదా, ఇంట్లో నుంచి బయటకు రానికుండా. గాంధీ గారిని కూడా ఆయన ఇంటి వరకు వెళ్ళనీయకుండా నియంత్రించాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. కానీ ఇక్కడ పోలీసులు ఏకపక్ష ధోరణి ప్రదర్శించారనేది వాస్తవం. ఈ పరిస్థితి స్కిప్ అయ్యి ఇది ఉద్రిక్త పరిస్థితులకు దారితీయటానికి పోలీసుల వైఫల్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. ఆయన ఒక కాన్వాయ్ తోటి ఇక్కడి నుంచి అక్కడ వరకు వెళ్ళటానికి ఎలా అనుమతిస్తారు? అనుమతించారు. అక్కడ ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ఆయన ఇంటి మీద రాళ్ళు విసిరారు, అటువైపు నుంచి కొంతమంది చెప్పులు విసిరారు. అసలు ఈ పరిస్థితి వరకు దారి తీయకుండా నియంత్రించాల్సిన అవకాశం ఉన్న దగ్గర గాంధీ గారిని హౌస్ అరెస్ట్ చేసి ఇంట్లో నుంచి బయటికి రానియకుండా కట్టడి చేయాల్సిన పోలీసుల ఫెయిల్యూరు నూటికి నూరు రూపాయలు ఇక్కడ ఆక్షేపణీయం. ఈ సందర్భంలో నా ఇంటి మీదకి వస్తారా అని చెప్పని అక్కడ padi kaushik reddy గారు ఖచ్చితంగా గాంధీ గారిని విమర్శించవచ్చు, కానీ అది గాంధీ గారికి పరిమితం కావాలి. గాంధీ గారిని ఆయన ఆంధ్ర మూలాలు ఉన్న వ్యక్తి కాబట్టి అని చెప్పని, నువ్వు ఆంధ్రా నుంచి బతకటానికి వచ్చావు, ఆంధ్ర నుంచి బతకటానికి లక్షల మంది వచ్చున్నారు ఇక్కడ. అంటే ఆంధ్రా నుంచి బతకటానికి వస్తే సెకండ్ కేటగిరీ సిటిజన్సా?
అదే కదా.
అసలు ఆంధ్రా నుంచి బతకటానికి వచ్చారంటే ప్రస్తావన ఏంటి? అతను దశాబ్దాల తరబడి ఇక్కడ ఉన్నాడు. బహుశా padi kaushik reddy పుట్టేనాటికే అతనికి ఇక్కడ రాధికా ఎలక్ట్రికల్స్ అని చెప్పని మూసాపేటలో ట్రాన్స్ఫార్మర్ల తయారీ కంపెనీ ఉండేది. అతని బిజినెస్ యాక్టివిటీ అంతా తెలంగాణ ప్రాంతంలోనే ఉండేది. నిజామాబాద్ జిల్లాలో ధర్మారం అని చెప్పని మండ వెంకటేశ్వరరావు గారి స్వగ్రామం. నేను ఎప్పుడూ మండ వెంకటేశ్వరరావు గారి మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక పనుండి నిజామాబాద్ జిల్లాలో మా అక్క డాక్టర్గా ఉండేది. తనది ట్రాన్స్ఫర్ గురించి పనుండి మేము బహుశా రెండు వేల ఒకటి ఆ టైంలో మండ వెంకటేశ్వరరావు గారి ఇంటికి వెళ్తే అక్కడ ఆ ఇంటి నిండా ఈ ట్రాన్స్ఫార్మర్లే, వాళ్ళ ఇంట్లో ఖాళీ స్థలంలో. ఏంటంటే గాంధీ గారు ఇక్కడ సర్వీసింగ్ ఇవన్నీ చేస్తూ ఉంటారు, ఈ తెలంగాణ ప్రాంతానికి ట్రాన్స్ఫార్మర్లు మొత్తం మెయింటెనెన్స్ ఆయనదే బిజినెస్ ఆయన అని చెప్పారు. అంటే ఎప్పుడో దశాబ్దాల క్రితం నుంచి ఆయన ఇక్కడ వ్యాపార రంగంలో ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి శాసనసభ్యుడిగా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఆయన్ని తెలుగుదేశం పార్టీ నుంచి ఫిరాయింపు చేసుకుంది.
రెండు సార్లు రెండు సార్లు టికెట్ కూడా ఇచ్చింది కదా సొంతగా.
తెలుగుదేశం పార్టీ నుంచి ఫిరాయింపు చేసుకుంది.
అవును అవును.
ఇవాళ ఫిరాయింపుల గురించి ప్రస్తావించే అర్హత బీఆర్ఎస్ పార్టీకి లేదు, ఏ పార్టీకి లేదు. నేను చెప్తున్నా ఇక్కడ ఏ పార్టీ కూడా అతీతం కాదు. అందరికందరూ గొంగట్లోనే తింటా ఉన్నారు, అందరికందరూ వెంట్రుకలేరే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరికి కన్వీనియంట్గా వాళ్ళు విమర్శలు చేస్తూ ఉన్నారు, ఎవరికి కన్వీనియంట్గా వాళ్ళు చేర్పులు చేర్చుకుంటూ ఉన్నారు, దానికి తగ్గ వాదన వినిపిస్తూ ఉన్నారు. సమయం సందర్భాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కో రీతిగా ఈ ఫిరాయింపులను ప్రోత్సహించారు. రెండు వేల నాలుగు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో అధికారిక భాగస్వామిగా ఉన్న టీఆర్ఎస్ పార్టీ ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి కాటుకి బలైంది, ఈ ఫిరాయింపుల కాటుకి. ఆ తర్వాత అదే టీఆర్ఎస్ పార్టీ ఆ ఫిరాయింపుల వల్ల తన పార్టీ ఎంత విక్టిమైజ్ అయిందని తెలుసుండి కూడా తాను మళ్ళీ రెండు వేల పద్నాలుగులో అదే ఫిరాయింపును ప్రోత్సహించింది. అసలు రాష్ట్రంలో రాజకీయ అస్థిరత సృష్టించడానికి టీఆర్ఎస్ పార్టీ ప్రధాన కారణం. మిగిలిన రాజకీయ పక్షాల ఉనికే ఉండకూడదు ఇక్కడ, నేను మాత్రమే సర్వైవ్ అవ్వాలి, నా పార్టీ మాత్రమే గుంపగుత్తగా మొత్తం శాసనసభ్యులను కలిగి ఉండాలి అని చెప్పన్న ధోరణి ప్రదర్శించింది. అసలు ప్రతిపక్ష పార్టీయే ఉండటానికి వీల్లేదన్న వైఖరి ప్రదర్శించింది. ఇవాళ మీ మీ సీజన్ కాదు, మీ సీజన్ నడిచింది అప్పుడు దాకా, ఇప్పుడు మీ సీజన్ కాదు. ఇవాళ మీరేమి నేర్పారో అదే వరవడు కొనసాగిస్తా మీ పార్టీ నుంచి మీ అధికార పార్టీ వైపు ఫిరాయిస్తూ ఉన్నారు. ఇది తెలంగాణ సమాజం అని కాదు, దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఇదే పరిస్థితి తలెత్తింది అనేది వాస్తవం
ఇక్కడ కులం కోణం కూడా కొంతమంది తీసుకొచ్చి తిట్టే ప్రయత్నం చేస్తున్నారు.
చెప్తున్నా. ఇక్కడ ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇవాళ padi kaushik reddy ఈ ఆంధ్ర అనే ప్రస్తావన తేవటం నూటికి నూరు పాళ్ళు బీఆర్ఎస్ పార్టీ తన రాజకీయపు ఎత్తుగడల్ని పునఃపరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకని చెప్తున్నానంటే గత జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి. జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో హైదరాబాద్ నగర పరిధిలో భారతీయ జనతా పార్టీ అద్భుత పనితీరు కనపరిచింది. నలభై తొమ్మిది డివిజన్లు గెలుచుకుంది, ఒక పెను సవాలు విసిరింది.
అవును.
అంతకుముందు ఎలక్షన్స్లో తొంభై తొమ్మిది స్థానాలు దక్కించుకున్న టీఆర్ఎస్ పార్టీ ఆ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో యాభై మూడు స్థానాలకు పరిమితమైంది.
అవును.
అంటే అంత బలం తగ్గిన సందర్భంలో కూడా తనకి ప్రధానంగా డివిజన్లు దక్కింది ఈ ఆంధ్ర ప్రాంత ప్రజలు స్థిరపడ్డ ప్రాంతాల్లోనే. ఇవాళ జిహెచ్ఎంసీ పీఠం అధికార పార్టీ అయిన ఆనాడు అధికార పార్టీ అయిన టీఆర్ఎస్ చేతిలో ఉండటానికి ఆ ఆంధ్ర ప్రాంత ప్రజల తోడ్పాటే కారణం, పరువు దక్కించారు.
అవును.
అటువంటి పరిస్థితుల నుంచి మొన్న రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పై జరిగిన ఎన్నికల్లో రూరల్ తెలంగాణ టీఆర్ఎస్ పార్టీని ఘోరంగా ఓడించారు. కానీ హైదరాబాద్ నగర పరిధిలో బీఆర్ఎస్కి ఆధిక్యత దక్కింది.
అవును.
ఆ దక్కిన ఆధిక్యతకి ప్రధాన కారకంగా పనిచేసిన ఆంధ్ర ప్రాంత ఓటర్లని ఈ విధంగా దూషించటం ద్వారా ఎటువంటి సంకేతం పంపిస్తూ ఉన్నారు? మీ మూలాలని మీరు దెబ్బతీసుకుంటున్నారు. మీకు ఇవాళ గణనీయమైన సంఖ్యలో ప్రధాన ప్రతిపక్షంగా ముప్పై తొమ్మిది స్థానాలతో ఎమర్జ్ అవ్వగలిగారు అని అంటే, ఒక గౌరవప్రదమైన ప్రతిపక్షంగా ఉన్నారు అని అంటే ఘోరమైన ఓటమి కాకుండా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కల. ఆ స్థితి నుంచి చాలా మెరుగైన పరిస్థితి ఇక్కడ ఉంది. ఆ ఉన్న సందర్భాన్ని నిలుపుకోవాలి, ఆ గౌరవం కాపాడుకోవాల్సిన దగ్గర ఈ విధమైన దురుసు అహంకారపూరిత వ్యాఖ్యలు చేయటం ద్వారా నోటి మీద అదుపు లేకపోవటం వల్ల ఇవాళ చిన్న చిన్న నోటికి పెద్ద మాటలు.
ఇవి ఇవి ఖచ్చితంగా రేపటి రోజు
ఇవాళ పెద్దవాళ్ళు హ్యాండిల్ చేయాల్సిన ఇష్యూని చిన్నవాళ్ళు హ్యాండిల్ చేయడానికి ప్రయత్నం చేయటం వల్ల, చిన్నవాళ్ళు పెద్ద పాత్ర తీసుకోవడానికి ప్రయత్నం చేయటం వల్ల రేపటి రోజున అది పార్టీకి భవిష్యత్తుకి ముప్పుగా మారే అంశాలు ఇవన్నీ కూడా.
ఇప్పుడు రేపటి రోజున ఏ ఎలక్షన్స్ అయినా సరే మిగిలిన పార్టీలు, మిగిలిన పక్షాలు కూడా బీఆర్ఎస్ మీదకి ఒక ఎక్కుపెట్టిన అస్త్రం లాగా ఈ Kaushik Reddy ఇష్యూ, ఆంధ్ర వాళ్ళని తిట్టినటువంటి పరిస్థితి, కుల దూషణలు చేసినటువంటి అంశాన్ని వాడుకునే ఛాన్స్ ఉందిగా.
ఇక్కడ ఒక వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, ఏ మాటకు ఆ మాట ఒప్పుకొని తీరాల్సింది. రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజనకు ముందున్న వాతావరణం వేరు, రాష్ట్ర విభజన తర్వాత వాతావరణం వేరు. ఆ విద్వేషాలు ప్రబలకుండా అందరికందరూ సంయమనంతో ఎవరి కెరీర్ ఆపర్చునిటీస్ వాళ్ళకి గౌరవప్రదంగా కొనసాగించుకునే యాంబియన్స్ తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం కాపాడగలిగింది. కాబట్టే మా లైఫ్ సెక్యూర్డ్గా ఉంది అన్న భావనతోటే అన్ని ప్రాంతాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు నగర పరిధిలో బీఆర్ఎస్ పార్టీకి ఆధిక్యత కట్టబెట్టారు. గణనీయమైన సంఖ్యలో ఇక్కడ శాసనసభ స్థానాలు దక్కినాయి. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ విధమైన సంయమనం కోల్పోయే ప్రకటనలు చేయటం ద్వారా ఖచ్చితంగా Kaushik Reddy ని కట్టడి చేసి తీరాల్సిన బాధ్యత బీఆర్ఎస్ నాయకత్వం మీద ఉంది. ఇవాళ పార్టీ ఓడిన తర్వాత హరీష్ రావు గారు ఆయన చేస్తున్న పోరాటం ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిత్యం ప్రజా సమస్యల పట్ల ఆయన ఎలుగెత్తి చాటుతూ ఉన్నారు, పోరాటం చేస్తూ ఉన్నారు, ఎక్కడికక్కడ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళ పోరాటాలు కూడా నిష్ప్రయోజనంగా మారతాయి. ఇవాళ ప్రభుత్వం చేసే తప్పుల కన్నా కూడా ఇటువంటి అంశాలు ఎక్కువగా చర్చనీయాంశంగా మారతాయి. కాబట్టి అది బీఆర్ఎస్ మనుగడకి కూడా దెబ్బపడే పరిస్థితి అవుద్ది. బీఆర్ఎస్ నాయకత్వం ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు తర్వాత చాలా మెచ్యూర్డ్గా, చాలా సంయమనంతో వ్యవహరించారు. వాళ్ళ యాటిట్యూడ్లో మార్పు వచ్చి ఉండొచ్చు, అహంకారాన్ని ప్రదర్శించవచ్చు, తెలంగాణ సమాజం ఆ అహంకారాన్ని జీర్ణించుకోలేక మొన్నటి ఎన్నికల్లో ఓడించి ఉండొచ్చు. కానీ ఆంధ్ర ప్రాంత మూలాలున్న ప్రజల విషయంలో చాలా గౌరవప్రదంగానే వ్యవహరించారు. ఇవాళ ఈ Kaushik Reddy లాంటి కొద్ది మంది ఇటువంటి దురహంకారపూరిత వ్యాఖ్యలు చేయటం, అన్నిటికన్నా ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతంలో లాగా తెలంగాణ ప్రాంతంలో కుల జాడ్యం లేదు. కానీ నిన్న Kaushik Reddy గాంధీ గారితోటి వచ్చిన వివాద నేపథ్యంలో గౌరవ శాసనసభ్యుడై ఉండి తను కుల ప్రస్తావన తీసుకురావడం ఖచ్చితంగా ఆక్షేపణీయం అది. ఎందుకంటే తెలంగాణ సమాజంలో సమిష్టితత్వం ఉంది, ఇక్కడ ఆ కులపరమైన విద్వేషాలు లేవు. అటువంటి ప్రాంతంలో ఈ విద్వేషాలు పెంచే విధంగా ఈ రకంగా ఒక కులాన్ని టార్గెట్ చేసి మాట్లాడటం ద్వారా రేపేదో రాజకీయంగా పోలరైజేషన్ జరుగుద్దని ఆశిస్తున్నారేమో కానీ ఖచ్చితంగా అది బీఆర్ఎస్ పార్టీకి పెను ముప్పుగా మారటానికి ఆస్కారం అవుద్ది. ఇది కాదు తెలంగాణ సమాజం ఆశించింది. ఈ విద్వేషాలు, ఈ శాంతి భద్రతల సమస్యలు, ఈ దాడులు, దౌర్జన్యాలు కాదు. అదే సందర్భంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఇటువంటి సిచ్యుయేషన్లో మోర్ బ్యాలెన్స్డ్గా వ్యవహరించి తీరాలి. padi kaushik reddy గారు తప్పు చేస్తే చట్టపరంగా ఆయన మీద చర్యలు తీసుకోండి. కానీ గాంధీ గారు ఆయన ఇంటి వరకు వెళ్ళే పరిస్థితి, ఆయన ఇంటి వరకు వెళ్ళి అక్కడ దాడులకు పాల్పడే పరిస్థితి ఖచ్చితంగా రేపటి రోజున అది బ్రాండ్ హైదరాబాద్ను కూడా దెబ్బతీసే పరిస్థితి అవుద్ది.
ప్రభుత్వ పరంగా కూడా మరింత సంయమనంతో వ్యవహరించి తీరాల్సిన అవసరం ఉంది.